పురంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం హిందూపురంలో ఘనంగా జిల్లా collector TS Chetan, municipal chairman D Ramesh Kumar, commissioner Sangam Srinivasulu ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హిందూపురం మున్సిపల్ సిబ్బంది మరియు మెప్మా విభాగం వారు మున్సిపల్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ప్లాస్టిక్ నిర్మూలన ప్రతి ఒక్కరి బాధ్యత అని నినాదాలు చేస్తూ ప్రధాన రహదారి గుండా ర్యాలీగా వెళ్లారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఒకసారిగా ఉపయోగించే ప్రతి ప్లాస్టిక్ వస్తువును నిర్మూలించాలని, దీనివలన వాతావరణం కలుషితమై మానవాళికి తీవ్రమైన నష్టం చేకూరుతుందని ఆయన అన్నారు. దీనిని ప్రతి ఒక్కరూ దృష్టిలో ఉంచుకొని కాలుష్యాన్ని నిర్మూలించాలని, ప్రతి ఒక్కరూ ఇందుకు సహకరించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
వాడకం ఆపేద్దాం. ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం. ప్లాస్టిక్ కవర్లు వాడకు. వాడకాన్ని నిషేధిద్దాం. ప్లాస్టిక్ రహిత హిందూపురాన్ని నిర్మిద్దాం. ప్లాస్టిక్ వాడకము ఆపేద్దాం. ప్లాస్టిక్ వాడకము ఆపేద్దాం. ప్లాస్టిక్ కాలుష్యాన్ని, ప్లాస్టిక్
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశోధించే పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను కృషికి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి
నమస్కారం అండి. మీ అందరికీ తెలిసినట్టు మూడో శనివారం గౌరవ సీఎం గారి యొక్క ఆదేశాల మేరకు మనం రాష్ట్రం అంతా మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు మూడో శనివారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి యూజ్ చేసి అలాంటి ప్లాస్టిక్ని మళ్ళీ వాడకూడదని ఒక థీమ్ వల్ల మనకి రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ భాగవహించిన అందరూ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మున్సిపల్ సభ్యులు, అలాగే ఉన్న ఎస్హెచ్జి కార్యకర్తలు అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది. మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి మనం ఎలా మీ అందరికీ తెలుసు, చాలా వరకు మనం ఇంకా చిన్నప్పుడు ఉన్నప్పుడు అంతా కూడా మనం అంగడికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఒక బ్యాగ్ తీసుకెళ్లేవాళ్ళం. అంటే అది రీయూజబుల్ బ్యాగ్ లాగా ఉండేది. అంటే తీసుకెళ్లేవాళ్ళం, మళ్ళీ దాన్ని ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ ఒక బ్యాగ్ తీసుకెళ్ళి ఒక అలవాటు ఉండేది. మళ్ళీ తర్వాత మన ప్లాస్టిక్ యూజ్ చేయడం వచ్చిన తర్వాత బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయి ఆ ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ కూడా ఎట్టంటే అట్లా పడేయడం వల్ల మనకి పరిసరాలకు కాలుష్యం కాకుండా, అంతేకాకుండా మళ్ళీ మీకు రోడ్లు కూడా మురుగులు కూడా మీకు బ్లాక్ అవుతాయి ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కూడా మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ మనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి చాలా వరకు ఇబ్బందిగా కలుగుతాయి. వర్షం వచ్చినప్పుడు కలుగుతాయి. అంతేకాకుండా మనకి ఈవెన్ మట్టిలో కూడా ఇది సరిగా కలవక మీ అందరికీ కూడా ఈ ఇబ్బందుల వల్ల ఈ ఇష్యూస్ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క హిందూపురం వాసికి అలాగే సత్యసాయి జిల్లాలో ఉన్న వాసులందరికీ మన రిక్వెస్ట్, విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ కూడా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మనం వాడకుండా, మనం ఎప్పుడైనా కానీ అంగట్లు కానీ ఏదైనా వస్తువులు తీసుకెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు reusable bags, reusable water cans ఇట్లాంటివి వాడతామని మనమంతా కూడా ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఆ ప్రతిజ్ఞ ద్వారా అందరూ కూడా ఇలాగే పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.